హలో దోస్తులు, welcome back to the our channel I facts. బుల్లితెర నటులు నైనీషా రాయ్, ఆషిష్ చక్రవర్తి మనందరికీ తెలుసు. ఆశీష్ మొదటిసారిగా చామంతి సీరియల్ ద్వారా తెలుగు సీరియల్స్కి ఎంట్రీ ఇచ్చాడు. ఇక నైనీషానేమో సీతేరాముడి కట్నం, వంటలక్క సీరియల్, అలాగే బ్రహ్మముడి సీరియల్లో అప్పు రోల్ ద్వారా అందరికీ సుపరిచితురాలయ్యింది. ఇక వీళ్ళిద్దరూ కలిసి చామంతి సీరియల్లో నటిస్తున్నారు. అయితే తాజాగా నైనిషా ఆశీష్ చక్రవర్తితో కలిసి దిగిన పిక్ సోషల్ మీడియా వేదికన పోస్ట్ చేశారు. Finally we made it, engaged అని, అలాగే నాకు సపోర్ట్గా ఉంటున్నందుకు thank you అని షేర్ చేశారు. అయితే వీరు నిజంగానే engagement చేసుకున్నారా లేదా అన్న దాని గురించి నైనిషా అయితే Clarity ఇవ్వలేదు. కానీ ఆశీష్ తన engagement గురించి ఒక పోస్ట్ని షేర్ చేసి Clarity అయితే ఇచ్చేశారు. గాయస్, నాకు engagement అవ్వలేదు, ఆ engagement సీరియల్కి సంబంధించింది, I am single and happy అంటూ షేర్ చేశారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.